అరే కన్ కన్ కన్.
ఆయన పనికిరాని ముచ్చట్లు అవసరమా? వేరే అన్ని దీనికి సంబంధించి మాట్లాడాలి. అందరికి నమస్కారం. తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు, మా పేత మా నేత, మా ఆందోళన నియోజకవర్గం ముద్దుబిడ్డ మా దామోదర రాజనరసింహ గారి ఆశీస్సులతో ఆయన ఆధ్వర్యంలో మేమెవ్వరం చెప్పలేము ఇక్కడ ప్లేసు ఇక్కడ బిల్డింగ్ ఏర్పాటు చేయమని ఆయన సొంతగా స్వతహాగా ఆలోచించి ఆరు కోట్ల రూపాయలను మాకు అద్భుతమైనటువంటి మా బిల్డింగ్ ఏర్పాటు చేయమని చెప్పి మా మున్సిపల్కు తెలంగాణలోనే నంబర్ వన్ బిల్డింగ్గా ఏర్పాటు కావడానికి ఆయన శాయశక్తుల మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఆరు కోట్ల రూపాయలను ఆయన శాంక్షన్ చేసి మరి బిల్డింగ్ను కూడా సార్ మీ ఆర్బీఎం ఏదైతే సంస్థ ఉన్నదో మీరు అద్భుతంగా ఏర్పాటు చేయాలా. మీరు ఇక్కడ కొంతమంది బిల్డింగ్లు జరుగుతున్నట్టు విషయం మీకు అందరికీ తెలిసిందే. మరి అందులో డస్ట్ చేస్తారు, కంకర్లు కూడా పనిచేస్తారు. దయచేసి మేము మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అవసరమైతే ఆరు కోట్లు కాకుండా మీ జేబులోకి ఒక యాభై లక్షలు పడ్డా సరే మీరు అద్భుతమైన బిల్డింగ్ ఏర్పాటు చేయండి. మీరు ఏపీ తెలంగాణలో రెండులో కూడా రెండు రాష్ట్రాల్లో కూడా మీరు ఎన్నో అద్భుతమైనటువంటి కట్టడాలను కానివ్వండి, ఎన్నో మీ గ్రూప్ ద్వారా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ బిల్డింగ్ పైన మీరు ప్రత్యేక శ్రద్ధ ఈ బిల్డింగ్ నాలుగు ఫ్లోర్లు ఏదైతే కడుతున్నారో అద్భుతంగా కట్టి మా దామోదర రాజనరసింహ గారికి తెలంగాణలోనే మంచి పేరు తెచ్చే విధంగా మీరందరూ కూడా శాయశక్తుల ప్రయత్నం చేయాలి. మేము ఆందోళన జోపేట మున్సిపల్ సంబంధించి మున్సిపల్ కౌన్సిలర్లు అందరం కూడా, చైర్మన్ ఒకటే కాదు, వైస్ చైర్మన్ ఉన్నటువంటి కౌన్సిలర్లు అందరం కూడా మేమందరం కూడా మీకు ఖచ్చితంగా మీకు సహకారం చేస్తాం. కాబట్టి మీరు కూడా ఏదైతే బిల్డింగ్ కట్టడంలో ఖచ్చితమైన నిర్ణయాలను ఏదైతే తీసుకుంటారో అవి నాణ్యతను పాటిస్తూ గవర్నమెంట్ అధికారులు కూడా ఎట్లయితే సూచిస్తారో వాళ్ళ రకంగా మీరు కట్టాలి. లేకుంటే అనుక్షణం మేము నెలకోసారి వస్తాము, చూస్తాం, పోతాం. మాది అదే పని. ఏది కట్టినా దామోదర నరసింహ గారి ఆధ్వర్యంలో ఒక్కటి కూడా నాణ్యత లేకుండా ఉంటే మాత్రం మేము ఊరుకునేది లేదు. గతం గత పది సంవత్సరాల్లో కూడా ఎప్పుడు కూడా శూన్యం. రెండు ఐదు సంవత్సరాలు అటువైంది, ఐదు సంవత్సరాలు ఇటువైంది, ఏం అభివృద్ధి జరగలేదు. ఒక దగ్గర అయితే పన్నెండు కొబ్బరికాయలు కొట్టినాం, ఆ కొబ్బరికాయలు ఇప్పుడు కూడా కులిపోయిన అట్లనే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు సార్ ఏదైతే శంకుస్థాపన ఏర్పాటు చేసిండో, ఈరోజు భూమి పూజ జరిగిందో, ఇక్కడ number one ward councillor Dakuri Shankar గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమం జరిగింది. కాబట్టి ఇక్కడి నుంచి మీరు తొందర అతి తొందరలో మా బిల్డింగ్ ఏర్పాటు చేసి కొత్తగా రాబోయే మా పాలక వర్గానికి మీరు స్వాగతం పలకాలని చెప్పి మీ యాజమాన్యానికి తెలియజేసుకుంటూ, మరి ఇక ముందు కార్యక్రమాలు ఎవరో ఒకరు చేస్తే కాదు, అందరు కలిసికట్టు చేస్తేనే పనులు అవుతాయి. దామోదర రాజనరసింహ తెలంగాణలోనే ఇవాళ నంబర్ టూగా చేస్తున్నటువంటి కార్యక్రమాలు అద్భుతమైన కార్యక్రమాలు. ఎక్కడ చూసినా మా వైద్య ఆరోగ్యకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో మా దామోదర నరసింహ గారు ఉంటున్నారు. కాబట్టి మేమందరము ఆయన కింద మేము చేయడానికి, ఏ కార్యక్రమానికి చేయడానికి ఆయన హామీలు ఇస్తే ప్రతిదీ కూడా జరుగుతూ ఉన్నది. మేమేం చెప్పింది కాదు. ఇప్పుడు చెప్పిండు అజమరి రోడ్డు ఎనభై కోట్లతో నలభై గ్రామాలు అనుసంధానం అవుతున్నాయి మా జోగిపేటకు. ఇవాళ మా వ్యాపారం అంతా కుంటుపడిపోయింది. ఆ వ్యాపారం అంతా జోగిపేట రావడానికి ఈ నలభై గ్రామాలను అనుసంధానం చేసి వంతెనను ఏర్పాటు చేసి మాకు ఆ గ్రామాలను దగ్గర చేస్తున్నాడు. ఆయనకు ఎవరో ఎవ్వరు కూడా చెప్పలే, ఆయన సొంత ఆలోచనతో పోతా ఉన్నాడు. కాబట్టి మా దామోదర్ రాజనరసింహ ఆశీస్సులతో ఈ బిల్డింగ్ కాబోతా ఉంది. కాబట్టి మీరు ఖచ్చితమైనటువంటి నాందితో పాటించి ఈ బిల్డింగ్ కాదని చెప్పి మీకు అందరికీ చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తాను.
పైసలు తక్కువ తెప్పిస్తాను, నువ్వు వాళ్ళు కులాలు భయపెట్టిస్తాను.
వాళ్ళే పెట్టుకుంటారు, ఏ వాళ్ళే పెట్టుకుంటారు సార్. మళ్ళీ ఇంకోటి, ఎవరికి ఒక రూపాయి కమిషన్ ఇచ్చేది లేదు, కుల చెప్తున్నాను నేను.